ఒకప్పుడు తను పడిన కష్టాలు మరెవరూ పడొద్దని భావించి వరద బాధితులు పడుతున్న కష్టాలను చూసి చలించారు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని తిలక్ నగర్కు చెందిన యూట్యూబ్ నటి, డైరెక్టర్ కాటం విజయ. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నిజామాబాద్ జిల్లా గంగస్థాన్తో పాటుగా పలు ప్రాంతాల్లో వరద సృష్టించిన విలయానికి సర్వం నష్టపోయి అనేక కుటుంబాలు నిరాశ్రయులు కావడం, అన్నపానీయాలు లేక కూడు గూడు చెదిరి అల్లాడుతుండడం చూసి చలించిన షార్ట్ ఫిల్మ్ నటి విజయ తన స్నేహబంధం గ్రూప్ మిత్రుల సహకారం తీసుకుని వరద బాధిత ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. తాను సైతం ఒకప్పుడు తెగిన గాలిపటం వలె నా అనేవారు ఉన్న ఏ బంధాలకు నోచుకోలేక ఒంటరి జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించి ఈ స్థాయికి వచ్చానని, అలాంటి కష్టాలను స్వయంగా అనుభవించినందునే ఈ వరద బాధితుల దయనీయ స్థితి చూసి హృదయం తరుక్కుపోయిందని పేర్కొన్నారు.
చూసారండి, ఇది నిజామాబాద్ జిల్లాలోని గంగస్థాన్ అనే ప్రాంతము. ఇక్కడ మొత్తం ఇక్కడ చాలా మంది వరద బాధితులు ఉన్నారు. పాపం వీళ్ళ గ్రామాలన్నీ, ఈ గ్రామం అంతా మునిగిపోయింది. కనీసం తినడానికి బియ్యం కూడా లేవంట. చాలా హీన స్థితిలో ఉన్నారు. దయచేసి ఎవరైనా మీకు తోచిన సాయం ఇక్కడికి వచ్చి చేయండి. మాట్లాడమ్మ ఒకసారి.
బియ్యం లేవు తినేటందుకు. ఏం మాట్లాడదు అర్థం. బియ్యం నానిపోయినాయి అన్నీ, నీళ్ళు వచ్చి వరదల రేకులు బీకులు ఇండ్లు అన్నీ వెళ్ళిపోయినాయి. మేము మస్తు గరీబోళ్ళం, మా గురించి ఓళ్ళు పట్టించుకుంటలేరు.
మున్సిపల్ వాళ్ళు కూడా రాలేదు?
రాలేదు.
మీ కార్పొరేటర్లు?
ఓళ్ళు రాలేదమ్మా. ఎలక్షన్ అప్పుడే వస్తారు.